అడిగే ముందు రెండు క్వశ్చన్లు అన్నని అడుగుతాను, నేను అడుగుతా. అన్న ఆట ఎలా అనిపించింది?
తేజ నువ్వు ఇంత బాగా ఆడుతావు. నేను అసలు ఫస్ట్ ఫస్ట్ సీజన్ చూసినప్పుడు తింటున్నావు, ఈ సీజన్లో ఆట ఆడినవు, మామూలు ఆట కాదు, ఇరగొట్టావు. నేను అనుకున్నా ఫైనల్ దాకా ఉంటావు అనుకున్నా. గాడ్ ప్రామిస్. ఈరోజు సాయంత్రం ఇట్లా నువ్వు వచ్చినావు అని తెలియక నేను షాక్ అయిపోయాను ఫస్ట్. కానీ మాత్రం నువ్వు నీ బాడీలో ఇంత స్ట్రెంత్ ఉందని ఫస్ట్ టైం తెలిసిందిరా నాకు.
నాకు తెలియదు అన్న, లోపలికి వెళ్ళే నాకు ఎంత ఉందని.
నీ లోపల ఒక సల్మాన్ ఖాన్ ఉన్నాడు రా.
ఆయన పరువు వదిలేసి వదిలేసి వదిలే వదిలే.
అరే నిజం. గ్రేట్ గ్రేట్ తేజ చాలా బాగా ఆడాడు. నేను అన్ని అన్ని చూసా, అన్ని ఎపిసోడ్లు చూసా. మా అక్షయ్ గారు నీది ఏడుపు బాగా నచ్చ నచ్చలేదు కానీ
ఏది బాగా నచ్చింది మీకు? ఆహా, నచ్చలేదా?
ఏడుపు నచ్చలేదు కానీ మిగతా అన్ని బాగా నచ్చినారు. నువ్వు టాస్క్లు ఆడేవారు చాలా గట్టిగా ఈసారి. అండ్ నీళ్ళ పడి కూడా చాలా కష్టపడ్డావు. స్విమ్మింగ్ పూల్
స్విమ్మింగ్ పూల్లో ఆటలు కాదు, అది జలకాల ఆటలు.
ఏదో ఆడావు కదా అక్కడ. అరే
ఓకే, మా బాబీ గారు, Bobby thank you so much. First నుంచి నాకు సపోర్ట్గా ఉన్నాడు మా బాబీ. బాబీ నీకు ఎలా అనిపించింది ఒక మాటలో చెప్పారా? మళ్ళీ వాళ్ళందరూ లేట్ అయిపోతే వెళ్ళిపోవాలి కదా.
ఇడు సరే, ఇడు బస్ ఇడు
ఇగో ఇక్కడ ఉండు, ఇక్కడ ఉన్నాయి మైకులు.
Thank you అన్న.
బస్తాలు మోసినప్పుడు వీడి కష్టం తెలిసిందండి రెండోసారి. నీకు కావాలా?
దాదా చెప్పు చెప్పు, వాళ్ళ టైం వేస్ట్.
రెండోసారి వెళ్ళినప్పుడు, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మగారిని లోపలికి తీసుకెళ్దాం అనుకున్నది, అది ఎంత మిస్ అయ్యాడు. దానికంటే డబుల్ బూస్టింగ్ తీసుకు బూస్టింగ్తో తీసుకెళ్ళాడు. నీకు లైఫ్లో ఇది మెమరబుల్ రా తేజ, ఆల్ the best.
చెప్పాగా సీజన్ సెవెన్ అనేది నాకు స్పెషల్, సీజన్ ఎయిట్ అనేది నాకు మెమరబుల్ అండి, అంతే. అండ్ వన్ బై వన్ మీరు అడగండి మాస్టర్, నేను చెప్తాను.
కూర్చో అన్న.
కూర్చోవాలా? Okay okay.
ఏ ఒకసారి పడతాడు. అరే
అన్నా, మీ మీ దృష్టిలో ఎవరు అన్నా విన్నరు?
మీకు తెలియదు కాబట్టి అది బేసిక్గా మనోడు పెట్టాడని తెలుసు, సరదాగా మేమేం చేసుకున్నాము, అక్కడ చేసాము, అది స్పాంటేనిటీగానే అయిపోయింది.
విన్
కాకపోతే ఆ తర్వాత జరిగింది మీకు రాలేదు. నాకు నాకు సార్ చూపించే వరకు అక్కడ వరకే వచ్చిందేమో అనుకున్నాను, దాని తర్వాత ఇంకా జరిగింది. బట్ మీకు అదే చూపించారు కంటి ఎపిసోడ్లో. ఇంకా తర్వాత చాలా ఇద్దరు ముగ్గురు పెట్టారు.
అన్నా, మీ అంటే ముద్దు పెట్టిందా అన్న
అమ్మమ్మ విన్నర్ నా ఒక నిమిషం, నా దృష్టిలోనే చెబుతున్నా,
మీ దృష్టిలో?
పర్సనల్ ఒపీనియన్.
పర్సనల్ ఒపీనియన్
నా పర్సనల్ ఒపీనియన్ చెబుతున్నా. ఎందుకంటే వారి తమ్ముడు
అన్నా, చెప్పన్నా చెప్పన్నా.
ఇదిగోండి, నాకు సార్ దగ్గర ఎలిమినేట్ అయ్యి వచ్చి బస్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ ఇక్కడికి రావట్లే. బయట ఏం జరుగుతుంది ఏంటనేది నాకు తెలియదు. కాకపోతే నేను స్టేజ్ మీద కూడా ఒకటే చెప్పా, నా దృష్టిలో మా గౌతమ్ గడు, ఇంకోటి నిఖిల్ బ్రో, వీళ్ళిద్దరి మధ్యలో ఉంటుందని నా గట్టి నమ్మకం. ఇప్పుడు నేను ఒకసారి పోయి యూట్యూబ్ చూస్తే నాకు తెలిసిద్ది ఎవరిది ఏముందో, వీళ్ళిద్దరిలోనే ఉంటారు.
ఎలా అనిపించింది?
ఎందుకు అంటే గౌతమ్ కూడా నాలాగే సీజన్ సెవెన్ లో చాలా కష్టపడ్డాడు, చివరి మెట్టు వరకు వచ్చాడు. పదమూడో వారం ఇదే వారం ఎలిమినేట్ అయ్యాడు. వాడు ఎలిమినేట్ అయ్యేటప్పుడు వాడికి ఓట్స్ తక్కువ వచ్చి ఎలిమినేట్ కాలేదు. టికెట్ టు ఫినాలే వేరే వ్యక్తికి రావటం వల్ల దానివల్ల బయటకు వచ్చాడే కానీ వాడు జనాలు ఎలిమినేట్ చేసి రాలేదు బయటికి. ఈసారి అదే సంకల్పం, నేను ఎలాగైతే మా అమ్మని ఇంట్లోకి తీసుకురావాలనే సంకల్పంతో లోపలికి వెళ్ళానో, వాడు కూడా కప్పు కొట్టాలని నిశ్చయించుకుని లోపలికి వచ్చాడు. నాకు తెలిసి అది గట్టిగా జరిగేట్టే ఉంది. నేను లోపల కూడా వాడికి అదే చెప్పాను, ఇంకొక వారం ఉంది, ఈ వారం మనవాడు గట్టిగా ఉంటే తీసుకెళ్ళి కప్పు ఎక్కడ తీసుకొస్తాడు మీ ముందుకి. నేను అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఆ రోజు కప్పుతో వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం వాడితో. ఆయన ఇల్లు పంచిపెట్టు. ఓ అమ్మాయి ఎవరు?